జీవితంలో కొన్నింటి మీద మనం టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. మన యొక్క సమయాన్ని వృధా చేస్తూ ఉంటాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన నియంత్రణలో ఉన్నటువంటి అంశాలేంటి? మన నియంత్రణలో లేని అంశాలేంటి అనేది తెలుసుకుంటే సమయం వృధా అవ్వదు. మన నియంత్రణలో ఉన్నటువంటి అంశాలు ఏంటి అంటే, నీ నియంత్రణలో ఉండేటి మీరు ఏం చేయగలుగుతారు? మీరేం మాట్లాడాలి? వేటి గురించి ఆలోచించాలి? మీరేం చేయాలి? ఏం మాట్లాడాలి? వేటి గురించి ఆలోచించాలి? ఇవి మన నియంత్రణలో ఉన్నటువంటి అంశాలు. మన నియంత్రణలో లేని అంశాలు ఏంటి అంటే, ఇతరులు చేసే పనులు. ఇతరులు ఏ పని చేస్తారు అనేటటువంటిది అది మన నియంత్రణలో లేదు, వాళ్ళ నియంత్రణలో ఉంటుంది. ఇతరులు మన గురించి ఏం మాట్లాడతారు అనేది మన నియంత్రణలో లేదు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా మాట్లాడొచ్చు మన గురించి. తర్వాత ఇతరులకు మన పట్ల ఎలాంటి అభిప్రాయం ఉంది అది కూడా మనం చెప్పలేము, మనం ఆలోచించలేము. ఎందుకంటే మన పట్ల వాళ్ళకి ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉంటుంది అనేది అది వాళ్ళ ఇష్టం. కాబట్టి వాటి గురించి ఆలోచించకూడదు. మనం ఆలోచించాల్సింది మన నియంత్రణలో ఉన్నటువంటి వాటి గురించి మాత్రమే ఆలోచిస్తే ఏదైనా ప్రయోజనం ఉంటుంది. కానీ ఇతరుల ఆలోచనలు, ఇతరుల అభిప్రాయాల గురించి మనం ఆలోచిస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు, సమయం వృధా తప్ప.